బెల్లపు దిమ్మలు అయిపోయాయి, విహారీ తక్కిళ్ళలో నుంచి పైకి తేలట్లేదు అని వసుధ అంటూ ఉంటే, పిన్ని నువ్వు కంగారు పడకు, భావను పైకి తేల్చే బాధ్యత నాది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర మిగిలిన బెల్లపు దిమ్మెలను కూడా తక్కిడిలో వేస్తూ ఉంటుంది. విహారీ పైకి తేలకపోవడంతో సహస్ర కంగారు పడుతూ ఉంటుంది. ఏం మనవరాలా, భక్తి చూపిస్తాను, బరువు వేస్తాను అని మాటలు చెప్పావు, మీ బావ ఇంకా పైకి తేలలేదే అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. బెల్లపు దిమ్మలు తెప్పిస్తే సరిపోతుంది కదా, పండు వెళ్ళి బెల్లపు దిమ్మల్ని తీసుకురా అని సహస్ర చెప్పడంతో, అమ్మగారు ఇక్కడి నుంచి షాపు చాలా దూరం, వెళ్ళి తీసుకురావడానికి గంట 2 గంటలు పట్టచ్చు అని పండు అంటూ ఉంటాడు. ఈ తులాభారం కోసం శుభముహూర్తం పెట్టి మరీ జరిపిస్తున్నాము, సమయం దాటిపోయిన తర్వాత తెచ్చి కూడా వేస్ట్ అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇప్పటి వరకు మనం చేసిన పూజంతా వ్యర్థమేనా? విహారీ తులతూగకపోతే చేసిన పూజంతా కూడా వ్యర్థమవుతుంది అని చెప్పి కదంబరి బాధపడుతూ ఉంటుంది. మనవరాల, తూగం వేయడం అంటే భక్తితో వేయడం, బరువు వేయడం కాదమ్మా, భక్తి శ్రద్ధలతో వేయాలి అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. తాతయ్య, బంగారంతో తూగం వేస్తారంటారు కదా, ఇప్పుడు నేను నిజంగానే బంగారంతో బావని తూగం వేస్తాను అని సహస్ర తన ఒంటి మీద ఉన్న బంగారం అంతా కూడా తీసి బెల్లపు దిమ్మెలపై పెడుతూ ఉంటుంది. ఇక సహస్ర బంగారం అంతా తీసి పెట్టినా కూడా విహారీ తూగకపోవడంతో సహస్ర, నీ బంగారం మొత్తం అయిపోయింది, అయినా కూడా విహారీ తూగలేదు అని వసుధ అంటూ ఉంటుంది. భగవంతుడా, ఎందుకయ్యా మాకు ఇలాంటి పెద్ద శిక్ష వేశావు, మేము ఏం పాపం చేశామయ్యా, ఇప్పటి వరకు చేసిన పూజలన్నీ వ్యర్థమేనా అని చెప్పి కదంబరి బాధపడుతూ ఉంటుంది. నానమ్మ నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పుడు తులాభారం ఆగిపోతే ఏమైంది, మరొకసారి తులాభార పూజ చేద్దాం అని విహారీ చెప్తూ ఉంటే, నీకేం తెలీదు మాట్లాడకరా మనవడా అని చెప్పి కదంబరి అంటూ ఉంటుంది. అమ్మమ్మ టెన్షన్ పడకు, భావని ఎలాగైనా సరే ఈ తూగంలో పైకి లేచేలా నేను చేస్తాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. సహస్ర చెప్పిన విధంగానే తన చేతికి ఉన్న ఉంగరం తీయబోతూ ఉంటుంది. వేలు నుంచి రక్తం వస్తూ ఉంటుంది. అమ్మ సహస్ర, ఆ ఉంగరం నీ వేలికి పెట్టి చాలా కాలమైంది, తీస్తే రక్తం వస్తుందమ్మా, వద్దు అని చెప్పి సహస్ర ఫాదర్ అంటూ ఉంటాడు. డాడ్ మీరు కాసేపు మాట్లాడకండి, ఎలాగైనా సరే భావను ఈ తూకంలో తూగించాలి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర చేతి నుండి రక్తం వస్తూ ఉంటే కుటుంబ సభ్యులంతా చూసి విలవిల్లాడిపోతూ ఉంటారు. ఇక సహస్ర ఎట్టకేలకు ఆ వేలు నుంచి ఉంగరం తీసి బెల్లపు దిమ్మలపై పెడుతుంది. అయినా కూడా విహారీ తూగకపోవడంతో, తాతయ్య మీరు చెప్పింది నిజమే, బంగారంతోనో లేకపోతే బెల్లపు దిమ్మెలతోనో బావను తూగం వేద్దామనుకున్నాను, కానీ నువ్వు చెప్పినట్టు భక్తి శ్రద్ధలతో చేసుండాల్సింది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక విహారీ తూగకపోవడంతో కుటుంబ సభ్యులంతా కూడా చాలా బాధపడుతూ ఉంటారు. విహారీ కూడా బాధపడుతూ ఉంటే కనక మహాలక్ష్మి విహారీని చూసి, విహారి గారు కూడా బాధపడుతున్నట్టున్నారు. విహారి గారు, విహారి గారి కుటుంబం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. తన పక్కనే ఉన్న కృష్ణయ్యకు నమస్కారం చేసుకుంటుంది. విహారి గారు బాధపడుతున్నారు. విహారి గారి ఎప్పుడూ సంతోషంగా తన కుటుంబ సభ్యులతో కలిసి ఉండేలా నువ్వే చూడాలయ్యా అని చెప్పి కనక మహాలక్ష్మి కృష్ణయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటే అప్పుడే కనక మహాలక్ష్మి చేతిలో నుంచి తులసి దళం జారి కృష్ణయ్య ఎదురుగున్న ప్లేట్లో పడుతుంది. అందరూ కూడా విహారి తూగకపోవడంతో మౌనంగా బాధపడుతూ ఉంటారు. అప్పుడే రామచిలుక వచ్చి కృష్ణయ్య మీద వాలుతుంది. మెల్లగా కనక మహాలక్ష్మి చేతిలో నుంచి పడిన తులసి దళాన్ని రామచిలుక తీసుకుని తూగంలో వేస్తుంది. దాంతో విహారి ఒక్కసారి తక్కిడిలో నుంచి పైకి లేస్తాడు. అది చూసిన వసుధ, అమ్మ, నాన్న, అక్క అందరూ గమనించారా? రామచిలుక తులసి దళం తీసుకొచ్చి తక్కిడిలో వేయగానే తక్కిడ పైకి తేలింది. ఇదంతా దైవలీలలా ఉంది అని చెప్పి వసుధ అంటూ ఉంటుంది. ఇక విహారి తూగంలో తూగడంతో అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి మాత్రం కృష్ణయ్య నిజంగానే ఇదంతా నీ లీల అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కనక మహాలక్ష్మి చేతిలో నుంచి తులసి దళం కింద పడటం, దాన్ని రామచిలక తీసుకెళ్ళి తక్కిళ్ళ వేయడం ఇదంతా కూడా కనక మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏదైతే ఏంటి, బావైతే తూగంలో తూగాడు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక సహస్ర విహారి దగ్గరికి వెళ్ళి, బావా ఎంత టెన్షన్ పెట్టావో తెలుసా, తూగంలో తూగటం వల్ల నేను ఇప్పుడు నిజంగా సంతోషంగా ఉన్నాను అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది.
బాబు విహారి, నువ్వు ఇక తూగంలో నుంచి లేవచ్చు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. సక్సెస్ఫుల్గా ఈ తులాభార కార్యక్రమం పూర్తయింది కాబట్టి విహారీ సహస్రాల నిశ్చితార్థం, పెళ్లి ఏర్పాట్లు మీరు చేసుకోవచ్చు అని చెప్పి పంతులు గారు చెప్పడంతో ఇక కుటుంబ సభ్యులంతా సంతోషపడుతూ ఉంటారు. ఈ తులాభారం ఆగిపోయి ఇంట్లో పెద్ద యుద్ధం జరుగుతుంది అనుకున్నాను, నా ప్లాన్ అంతా వేస్ట్ అయింది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కనక మహాలక్ష్మి కూడా వెళ్ళబోతూ ఉంటే వెనక నుంచి అంబిక వచ్చి కనక మహాలక్ష్మిపై చెయ్యి వేస్తుంది. ఏంటి, నేను వార్నింగ్ ఇచ్చినా కూడా భయపడట్లేదంటే నీకు నా పైన భయం లేదనుకోవాలా? నేను గురిపెట్టిన బాణం ఎప్పుడు కూడా గురి తప్పదు. 24 గంటలు టైం ఇస్తున్నాను, 24 గంటల్లో నా కంటికి కనిపించకుండా నువ్వు వెళ్ళిపోవాలి, లేకపోతే నా విశ్వరూపం చూస్తావు అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. ఇక కనక మహాలక్ష్మి ఏడుస్తూ ఉంటే అక్కడ ఉన్న పండు, లక్ష్మమ్మ తులాభారం అయిపోయింది, అవును ఏంటి నీ కంట నుంచి తడుస్తుంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు పండు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పాత సినిమాల్లో లాగా ఇవి కంట తడి కాదు, ఆనంద బాష్పాలని చెప్పకు అని చెప్పి పండు అంటాడు.
అదేం కాదు పండు, కంట్లో ఏదో నలక పడింది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది కూడా సినిమాలో డైలాగే, అది కాకుండా ఇంకేదన్నా చెప్పు అని చెప్పి పండు అంటూ ఉంటే నిజంగానే కంట్లో నలక పడింది పండు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నీకేదైనా బాధ ఉంటే కనుక నాతో చెప్పు అని చెప్పి పండు అంటాడు. ఇందాకలా తులాభారం చూసావా, అయ్యగారు తూగంలో కూర్చున్నప్పుడు ఎన్ని బెల్లపు దిమ్మెలు వేసినా కూడా పైకి తూగలేదు. కానీ ఒక రామచిలుక తులసి దళం తీసుకొచ్చి తూగంలో వేయగానే విహారీ గారు పైకి లేచారు. చూసావా, దేవుడు భలే వింతగా చేశాడు. పాత సినిమాల్లో ఎన్టీఆర్ గారు తులసి దళానికి మహిమ ఎక్కువ అని చెప్తూ ఉండేవాళ్ళు. నాకు అదే గుర్తొచ్చిందమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. అవును, తులాభారం అయిపోయిందిగా, అందరూ ఇంటికి వెళ్తున్నారు రామ్మా అని చెప్పి పండు అంటూ ఉంటే నువ్వు పద పండు వస్తాను అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. కృష్ణయ్య, ఇదంతా నీలీలే, నాకు తెలుసు. పరోక్షంగానైనా విహారీ గారి సంతోషానికి కారణమయ్యాను, నాకు అంతే చాలయ్యా. విహారీ గారు ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి అని కనక మహాలక్ష్మి కృష్ణయ్యకు నమస్కారం చేసుకుంటుంది. మరోవైపు విహారీ బెడ్రూమ్లో కూర్చుని ఆఫీస్ వర్క్ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఆదికేశవులు విహారీకి ఫోన్ చేస్తారు. అల్లుడు గారు బాగున్నారా అని చెప్పి అడుగుతుంటారు. నేను బాగున్నానండి, మీరెలా ఉండారు అని విహారీ అడుగుతుంటాడు. నేను కూడా బాగున్నానండి అని చెప్పి ఆదికేశవులు అంటారు. ఒకసారి అమ్మాయితో మాట్లాడాలి, అమ్మాయిని పిలుస్తారా అని ఆదికేశవులు అంటూ ఉంటే తను అది అది తను అని విహారీ తడబడుతూ ఉంటాడు. భలే వాడివయ్యా, ఇప్పుడు వాళ్ళకి పొద్దున పూట అల్లుడు గారు ఆఫీసులో ఉండుంటాడు అని చెప్పి గౌరి అంటూ ఉంటుంది. అవునండి ఆఫీసులో ఉన్నాను అని విహారీ అంటూ ఉంటాడు. మర్చిపోయాను బాబు అని ఆదికేశవులు అంటాడు. అవును, అమ్మాయికి 16 రోజుల పండుగ ఎలా చేశారు అని చెప్పి ఆదికేశవులు అడుగుతుంటే విహారీ ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు. 16 రోజుల పండుగ చేశారా, నల్లపూసలు గుచ్చారా అని ఆదికేశవులు అడుగుతుంటే జరిగిందండి, చాలా బాగా జరిగింది, దగ్గరలో ఉన్న మా బంధువులు కూడా వచ్చారు అని విహారీ చెప్తూ ఉంటే అమెరికా కదా, ఇలాంటి ఆచారాలు ఉంటాయో ఉండవని అడిగాను బాబు, మన ఆచార వ్యవహారాలు అమెరికాలో కూడా ఉన్నాయన్నమాట అని చెప్పి ఆదికేశవులు అంటాడు. బాబు మీకు చెప్పడం మర్చిపోయాను, మొన్న మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు మీ ఆఫీస్కి వెళ్ళాము, అక్కడ నన్ను వాళ్ళు నెట్టేశారు అని ఆదికేశవులు చెప్పగానే వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నానండి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ రోజు జరిగిన విషయం అంతా కూడా విహారీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. భలేటోరు బాబు, మీరు నాకు క్షమాపణ చెప్పాలా, వాళ్ళకి నేనెవరో తెలియదు కదా, తెలిస్తే అలా చేసుండ్రు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. అమ్మాయి మీరు కలిసి ఉన్నప్పుడు ఒక్కసారి వీడియో కాల్ చేయండి, మీ ఇద్దరిని కలిసి చూసి సంతోషపడాలని ఉంది అల్లుడు గారు అని ఆదికేశవులు అంటూ ఉంటే తప్పకుండా చేస్తానండి అని చెప్పి విహారీ అంటాడు. ఇక ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. అల్లుడు గారు ఎంత మంచి వాళ్ళో కదా అని ఆదికేశవులు అంటూ ఉంటే ఇంకా నయం అమెరికాలో ఉన్నాడు కాబట్టి సరిపోయింది, అదే ఈ దగ్గరలో ఎక్కడైనా ఉండుంటే నెత్తిన పెట్టుకుని రోజు పూజ చేసేలా ఉన్నావు అని చెప్పి గౌరీ అంటూ ఉంటుంది. చేస్తే మాత్రం తప్పేముందే, అమ్మాయిని బాగా చూసుకుంటున్నాడు కదా అని చెప్పి ఆదికేశవులు అంటాడు. ఇక మరోవైపు విహారీ తన చేతిలో ఉన్న ఫోన్ని విసిరికొట్టి కోపంగా ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.